నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే.
విజ్ఞాన్ గారు, నిన్న మనం ఏదైతే చర్చించుకున్నామో రేవ్ పార్టీకి సంబంధించి, ఆల్రెడీ కన్నడ మీడియానేమో రేవ్ పార్టీలో నటి hema ఉంది అని చెప్పి చెప్పారు. కానీ ఆమె రిలీజ్ చేసిన వీడియోలో మాత్రం నేను హైదరాబాద్లో నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే చిల్ అవుతున్నాను అని చెప్పి మాట్లాడారు. సో ఇందులో కంపారిజేషన్ చేసుకుంటే కనుక ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉందని ఎవరెవరి అంచనాలు అంతవరకు ఉన్నాయి. సో మీరేమనుకుంటున్నారు?
ఇంకా అసలు విషయానికి వెళ్తే నిన్న hema రిలీజ్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో, ఫస్ట్ hema రిలీజ్ చే కన్నడ మీడియాలో hema ఉంది అనే వార్తలు వచ్చాయి.
అవును.
తర్వాత ఈ వార్తలు అందరూ ఆవిడ కాల్ చేసేసరికి hema ఏం చేసింది, ఒక చెట్ల బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి నేను ఇక్కడే హైదరాబాద్లో ఉన్నాను, హైదరాబాద్ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నాను, నేను బెంగళూరులో లేను, మీడియాలో వచ్చే వార్తలు మాత్రం అబద్ధం అని ఒక వార్త రిలీజ్ చేసింది.
అవును.
తర్వాత వెంటనే బెంగళూరు పోలీసులు ఇది అబద్ధం, ఈవిడే పార్టీలో ఉంది అని చెప్పి వాళ్ళు మళ్ళీ రిలీజ్ చేశారు. దాని అర్థం ఏంటంటే, అంటే పోలీసుల క్రెడిబిలిటీ పోతుంది. ఇప్పుడు పోలీసులు నేను ఈమె ఉంది అని నేను చెప్పిన తర్వాత ఆమె లేదు అని చెప్తే మేము అబద్ధం చెప్పినట్టు.
అవును, అంతే కదా.
సో ఆ విధంగా అంటే మేము ఊరికే ఎందుకు చెప్తాము లేని దాన్ని ఉన్నట్టు ఉన్నదని లేనట్టు అని చెప్పేసి పోలీసులు ఆమె కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. అండ్ ఇకపోతే వాసు అనే ఆయన బర్త్డే పార్టీ ఇది. ఆయన క్రికెట్ బుకీ బేసికలీ. చాలామంది క్రికెటర్లు బెట్టింగ్లు చేసే వాళ్ళందరూ ఒక బుకీని ఎంచుకుంటారు. ఇప్పుడు మనకి చిట్టీలు చే పెట్టడానికి చిట్ ఫండ్స్ ఉంటాయి.
ఓకే. అవును.
ఊర్లలో అరుగు మీద కూడా ఒక ఆంటీ ఉంటుంది.
అవును, మెయిన్ ఆమె చూసుకుంటూ ఉంటుంది ఎవరెవరు ఎంత కట్టాలి.
ఓ ఓ పది పదిహేను ఇళ్ళకి అందరు అదే మెయింటైన్ చేస్తూ ఉంటుంది ఆంటీ. అలా క్రికెటర్లకు కూడా ఈ బెట్టింగ్లకు కూడా ఒక బుకీ ఉంటాడు అనమాట.
ఓకే.
వీడు మెయింటైన్ చేస్తూ ఉంటాడు. అట్లాంటి బుకీ అనమాట ఈయన వాసు.
వాసు అనే ఆయన.
యా, అండ్ అలాగే అక్కడ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అండ్ రిషి చౌదరి, డింపుల్ చౌదరి, వెంకట్ చౌదరి అండ్ అలాగే అరుణ్ చౌదరి. వీళ్ళెవరు అంటే గతంలో మనకి కేపీ చౌదరి దొరికాడు డ్రగ్స్లో, నిర్మాత కేపీ చౌదరి, ఆయనకు సంబంధించినటువంటి మనుషులు అనమాట.
అవును.
వాళ్ళు ఉన్నారు. అండ్ మొత్తము యాక్చువల్గా ఇది కొనసాగింపు పార్టీ. ఫస్ట్ డే సాటర్డే నుంచి కొనసాగుతా కొనసాగుతా సండేకి వచ్చింది. అయితే సండే రోజు మార్నింగ్ వీళ్ళు లెవెన్కు ట్వెల్వ్కు ఏ హౌస్ అయినా లెవెన్ ట్వెల్వ్కి చెక్అవుట్ చేస్తారు.
ఓకే.
మార్నింగ్ లేచి రెడీ అవుతారు. కొంతమంది పొద్దున్న నాలుగు గంటలకు ఐదు గంటలకే పోతూ ఉంటారు వెళ్ళిపోయే వాళ్ళు.
అవును, చిన్నగా.
సో అందుకని పోలీసులు చాలా ప్లాన్ ప్రకారంగా మూడు గంటలకు వచ్చారు. మంచి నిద్రలో ఉంటారు, బాగా సెటిల్ అవుతూ ఉంటారని. అండ్ ఇది సాటర్డే రోజు ఒక వన్ ఫార్టీ మెంబర్స్ అటెండ్ అయ్యారు ఈ పార్టీని. సాటర్డే నైట్ కొంతమంది పోగా ఇంకొంతమంది జాయిన్ అవ్వగా సండే రోజు వన్ నాట్ వన్ మెంబర్స్ ఉన్నారు. సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అబ్బాయిలు, ట్వంటీ సిక్స్ మెంబర్స్ అమ్మాయిలు, ఇట్లా కొనసాగింది. అండ్ నెక్స్ట్ దాంట్లో యాక్చువల్గా విషయం ఏంటంటే చిరంజీవి అనే ఆయన ఈ పిలుపుల కార్యక్రమము ఆయన ఆర్గనైజ్ చేశాడు.
మొదలుపెట్టారు.
నిన్ను పిలవడము, నిన్ను పంపడము, ఇక్కడ దిగండి, ఇటు టర్న్ అవ్వండి, ఇటు రండి, మీకు ఏం కావాలి, ఏం తాగుతారు, ఏం తింటారు, స్నాక్స్ ఏం చేయించమంటారు, ఇట్లాంటి మొత్తం కంప్లీట్ ఆర్గనైజ్ అంతా చిరంజీవి అనే వ్యక్తి చేశాడు.
ఆర్గనైజేషన్ అంతా చూసుకున్నారు.
ఈ చిరంజీవి అనే వ్యక్తి ఎవరు అంటే hema మనిషి అన్నమాట, హేమకి సంబంధించినటువంటి అత్యంత సన్నిహితుడు.
hema మనిషి. ఓకే.
సో ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే అసలు హేమే ఆర్గనైజ్ చేసింది ఈ పార్టీని, ఈయనేమో వీళ్ళ పిలుపుల కార్యక్రమం చూసుకుంటే ఆవిడేమో కా మిగతా సప్లయింగ్లన్నీ చేసిందని చెప్పి ఒక వార్త బయటికి వచ్చింది. ఇంకా అలాగే మనకి దాంట్లో శివాని జైస్వాల్ అనే ఒక ఆవిడ, ఆవిడ ఒక ఇన్ఫ్లుయెన్సర్. అండ్ ఇంకా ఉన్నారు బోల్డ్ అంతమంది, అంటే ఉండాల్సిన మహామహులు అందరూ ఉన్నారు. రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులకి కొంతమంది నేను ఆ వాడికి రైట్ హ్యాండ్ వీడికి లెఫ్ట్ హ్యాండ్ అని చెప్పుకుంటారు కదా, అలాంటి వాళ్ళు. అండ్ మోడల్స్కి సంబంధించి అషీ రాయ్ అని ఒక ఆవిడ, ఇట్లా కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు.
ఓకే.
వీళ్ళందరి పేర్లు బయటకు వచ్చాయి ఆల్మోస్ట్ చెప్పాలి అంటే.
ఓకే.
అండ్ ఇప్పుడు మనందరం ఈ బెంగళూరు రేవ్ పార్టీ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం రెండు రోజుల నుంచి?
నటి hema అందులో దొరికింది అనా?
No, actually Bengaluru rave party అనేది it's a diversion drama. Actually బెంగళూరులో, బెంగళూరు అనే కాదు, నిన్న వీకెండ్ రోజు హైదరాబాద్ కానీ అటు మన అరకు సైడ్ కానివ్వండి, యానం సైడ్ కానివ్వు, ఇటు వికారాబాద్ అడవుల సైడ్ కానివ్వు, బెంగళూరులోనే కానివ్వు, బెంగళూరు దారిలో బళ్ళారీలు గిల్లారీలు ఎక్కడైనా కానివ్వు, గుంతకల్ కానివ్వు, బోల్డ్ అనే పార్టీలు జరిగాయి, జరుగుతూనే ఉంటాయి ఎవ్రీ వీకెండ్.
అవును.
దీన్ని అండ్ ప్రతి దాంట్లో ప్రముఖులు ఉంటారు, ప్రతి దాంట్లో రాజకీయ నాయకులు ఉంటారు, సెలబ్రిటీలు ఉంటారు, అందరూ ఉంటారు.
మరి ఇదే ఎందుకు హైలైట్ అయిందంటారు?
దీన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారంటే it's a diversion drama of Prajwal Revanna case. Prajwal Revanna case బాగా ఉంది, కర్ణాటక సెక్స్ స్కాండల్. అది ఏంటంటే యాక్చువల్గా ఆయన మీద పెన్ డ్రైవ్, ఆయన పెన్ డ్రైవ్ బయటకు వచ్చింది. ఇందులో మూడు వేల అమ్మాయిలకు సంబంధించినటువంటి సెక్స్ వీడియోలు ఉన్నాయి, ఇతని మీద అత్యాచారం కేసులు ఉన్నాయి. ఆయన ఏమో జర్మనీ పారిపోయాడు, వాళ్ళ నాన్నని అరెస్ట్ చేశారు, మొన్న విడుదల చేశారు బెయిల్ పైన.
ఎవరి ప్రజ్వల్ రేవ్?
ప్రజ్వల్ రేవన్న అనే ఆయన అక్కడ మన జేడీ జనతాదళ్ పార్టీ సంబంధించినటువంటి ఎంపీ.
ఓకే.
సో ఆ కేసుని బాగా హైలైట్ అయ్యేసరికి ప్రజ్వల్ రేవన్న రోజుకు ఒక ఆవిడ వచ్చి నన్ను ఎలా అన్నా ఇలా అన్నాడని.
బే
ఇప్పుడు సైంటిఫికల్గా వెళ్తే అసలు ఒక పెన్ డ్రైవ్లో మూడు వేల వీడియోలు పడతాయా? మూడు వేల మందిని ఇతను అత్యాచారం చేశాడు అంటే రోజుకొకరిని చేసినా సరే మూడు వేల మందికి సంవత్సరానికి ఒక తొమ్మిది సంవత్సరాలు అత్యాచారం జరిగిన ఒక పది సంవత్సరాలు పది సంవత్సరాలుగా ఇతను ఎట్లా వీడియోలు తీశాడు, పది సంవత్సరాలుగా ఎలా సేవ్ చేశాడు, ఆ ఒక్క పెన్ డ్రైవ్ అన్ని ఎలా మోస్తుంది అని సైంటిఫికల్గా వెళ్తే అది అబద్ధం కేసు అని తేలింది. సో అబద్ధం కేసు అని తేలిన తర్వాత ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద అతని మీద అనవసరంగా కేసు పెట్టినటువంటి దాఖలాలు ఉంటాయి కదా, అది హైలైట్ అవుతే మళ్ళీ వీళ్ళకి మైలేజ్ తగ్గుద్ది అని చెప్పేసి ఎలక్షన్ టైంలో ఈ కర్ణాటక సెక్స్ స్కాండల్ బాగా హైలైట్ చేసి ఒక డైవర్షన్ చేసేసారు.
నింద. ప్లాన్ ప్రకారం.
ఇది జరిగింది యాక్చువల్గా. ఈ రేవ్ పార్టీని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఇంకా చెప్పాలంటే వాసు అనే ఒక అడ్రస్ లేని మనిషి కొంచెం ఆయనకున్న పరిచయాలను పట్టుకొని ఒక పార్టీ చేసుకున్నాడు, అందరూ ప్రముఖులు హాజరయ్యారు, అంతవరకు బాగానే ఉంది. నిజంగా అక్కడ డ్రగ్స్ దొరికాయా లేకపోతే ఇంకేమైనా కొకైన్ దొరికిందా ఇవన్నీ కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు, వాళ్ళని పట్టుకొని నాలుగు దంతే వాళ్ళు నిజం చెప్తారు. ఏ డ్రగ్స్ కేసు అయినా సరే మ్యాక్సిమం టూ డేసే ఉంటుంది. అంటిల్ అండ్ అన్లెస్ ఒక నీగ్రోడ్ దొరికితే వాడిని హైలైట్ చేసి లోపలేస్తారు. కానీ మన వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే రెండు రోజులు నానుద్ది, తర్వాత అసలు వాళ్ళు ఉన్నారా లేదా కూడా మనకు తెలియదు, ఆ కేసు గురించి కూడా మర్చిపోతారు అందరూ.
అవును. అవును.
ప్రజెంట్ దీన్ని హైలైట్ చేసేది ఒక డైవర్షన్ డ్రామా. అదే.
ధన్యవాదాలు.
Thank you.